Hi friends, welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే AP రైతులకు కే- మనకి టీడీపీ ప్రభుత్వం అయితే ఒక మంచి అప్డేట్ అయితే అందించింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే వైఎస్ఆర్ ప్రభుత్వం మనకి అధికారంలో ఉన్నప్పుడు రైతు భరోసా అనే పథకం ఏదైతే ఆ పథకం ద్వారా రైతులకు హెల్ప్ చేస్తూ ఉండానో అదే పథకాన్ని మనకి పేరు మార్చి టీడీపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే ప్ర- పథకానికి రైతులకి ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున అయితే ఇవ్వబోతుంది ఫ్రెండ్స్. ఆ యొక్క పథకానికి అయితే జీవో అయితే ప్రస్తుతం అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. దానికి కూడా ఖాతాలో మనకి ఏడాదికి రైతులకి దాదాపుగా ఆరు వందల ఎనభై కోట్ల నుంచి ఏడు వందల కోట్లు రైతులకి అయితే- కోసం అయితే ప్రభుత్వం అయితే ఖర్చు చేయబోతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే ఈ యొక్క పథకానికి లబ్ధి పొందడానికి మనకి పాడి రైతులు కానీ ఎవరైనా ఉన్నా వాళ్ళు రైతు భరోసా పథకం కింద ఎలా అయితే డబ్బులు అయితే వాళ్ళకు అందబడాయో సేమ్ అలాగే ఈ యొక్క పథకానికి అయితే వాళ్ళకు కూడా ఖాతాలో అయితే జమ అవుతాయి ఫ్రెండ్స్. రెండు విడతల్లో అయితే రైతులకు అమౌంట్ అయితే చెందుతుంది ఫ్రెండ్స్. మొదటి విడతలో పదివేలు, ఇంకో విడతలో పదివేలు. సో మొత్తం కలిపి ఏడాదికి ఇరవై వేలు రైతులకు సహాయం చేస్తామని ఈ యొక్క పథకం ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారైతే రైతులకి అధికారంలోకి రాకముందు అయితే తెలియజేశారు ఫ్రెండ్స్. ప్రస్తుతం మనం చూసుకుంటే దాని యొక్క జీవోని కూడా టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే విడుదల చేసింది ఫ్రెండ్స్. సో ఈ యొక్క రైతులకు మనకి ఎవరికైతే రైతు భరోసా అమౌంట్ పడాయో వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికైతే చెందుతాయి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఈ రైతు భరోసా పథకంలో అమౌంట్ చెందకపోతే మీరు మీ యొక్క అకౌంట్ కేవైసీ కానీ దగ్గరున్న సచివాలయంలో దాన్ని వెళ్ళైతే మీరైతే తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ యొక్క అమౌంట్ అనేది మాకు త్వరలోనే అప్డేట్ అయితే రాబోతుంది. త్వరలోనే మనకి ఈ యొక్క అమౌంట్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ న్యూస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.